ముక్కోటి అంటే మూడు కోట్ల దేవతలను ఒక్కసారిగా మనం అందరినీ దర్శనం చేసుకునే అనువైన రోజునే ముక్కోటి ఏకాదశి రోజు అని అంటారు. కుటుంబ సభ్యులందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో ఒకే సంవత్సరంలో రెండుసార్లు వైకుంఠ ఏకాదశి వచ్చింది. అనగా మనం భగవంతుణ్ణి ఉత్తర ద్వారం గుండా రెండుసార్లు దర్శనం చేసుకునే భాగ్యం కలిగింది. ముక్కోటి ఏకాదశి రోజున ఒక్కరోజు ఉపవాసం ఉండడం వలన మనకి ప్రతి నెలలో వచ్చే రెండు ఏకాదశులు చొప్పున సంవత్సరానికి ఇరవై నాలుగు ఏకాదశులు. ఈ ఒక్క ఏకాదశి ఉపవాసం ఆచరించడం ద్వారా ఇరవై నాలుగు ఏకాదశుల యొక్క వ్రత ఫలితం అనేది దక్కుతుందట. కాబట్టి ఈరోజు ఉపవాసం ఉండదలిచిన వారందరికీ కూడా ఉపవాస నియమాల గురించి, ఈ రోజున చేయవలసిన పూజ విధి విధానం గురించి పూర్తి వివరాలతో మనం ఈరోజు పూజా విధానంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. అలాగే రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో ముక్కోటి ఏకాదశి తిథి ఏ రోజున వచ్చింది, తిథి సమయం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంది అనే విషయం కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి పూజా విధానం ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. పూజా విధానంలో ముఖ్యంగా స్వామివారికి ఇష్టమైనది పిండి దీపం అండి. కాబట్టి వరిపిండితో తయారు చేసేటటువంటి ఈ పిండి దీపము స్వామివారికి చక్కగా ఈ దీపం వెలిగించడం ద్వారా స్వామివారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. నేను ఇక్కడ పదకొండు పిండి ప్రమిదలను తయారు చేశాను. ఎందుకు పదకొండు పిండి ప్రమిదలు తయారు చేశాను అంటే, ఏకాదశి అంటే పదకొండు అని అర్థం. అంటే ఐదు కర్మేంద్రియాలు, ఐదు జ్ఞానేంద్రియాలు, మనస్సు మొత్తం కలిపి పదకొండు. వీటన్నిటిపైన నియంత్రణ ఉంచుకుని వ్రతదీక్షను చేయటమే ఏకాదశి అని అర్థం. అదేవిధంగా ఉపవాసం అంటే కేవలం ఆహారం తీసుకోకుండా మాత్రమే ఉండడం కాదు. ఉప ప్లస్ ఆవాసం అంటే అనునిత్యం భగవంతుడిని స్మరించుకుంటూ ఉండడమే ఉపవాస ఉద్దేశం. ప్రతి సంవత్సరం సూర్యుడు దక్షిణాయనం నుంచి ఉత్తరాయణంలోకి సంచారం చేసే ముందు వచ్చే ఏకాదశిని వైకుంఠ ఏకాదశి లేదా పుష్య పుత్రదా ఏకాదశిని అంటారు. హిందూ పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువు గరుడు వాహనంపై నుంచి ముల్లోకాల నుంచి ముక్కోటి దేవతలతో కలిసి భూలోకంలో అడుగుపెట్టి భక్తులందరికీ దర్శనమిస్తారు. అందుకే దీన్ని ముక్కోటి ఏకాదశిని అంటారు. ఇంతటి పరమ పవిత్రమైన రోజున స్వామివారికి ఎంతో ఇష్టమైన తులసి దళాలతో మాలతో అలంకరణ చేయటం, లేదా స్వామివారి పూజ చేసేటప్పుడు చుట్టుపక్కల కూడా తులసి దళాలను ఉంచడం, లేదా అష్టోత్తరం చదివేటప్పుడు గోవిందనామాలను చదివేటప్పుడు ఈ విధంగా తులసి దళాలతో పూజ చేస్తే చాలా మంచిదండి. ముక్కోటి ఏకాదశి రోజున జాజి పువ్వులతో అల్లిన మాలను స్వామివారికి సమర్పించినట్లయితే సర్వపాపాలు తొలగిపోతాయట. మీరు ఈ పూజా విధానాన్ని దేవుని మందిరంలోనూ చేసుకోవచ్చు, లేదా చక్కటి అలంకరణ చేసుకోవాలి అనుకున్న వారు ఎవరైనా సరే సపరేట్గా పీఠాన్ని పెట్టి పూజ చేసుకోవచ్చు. శ్రీదేవి భూదేవి సమేతంగా ఉన్నటువంటి చిత్రపటం పూజలో పెట్టుకున్నానండి. అలాగే తులసి దళాలతో మాలను అలంకరణ చేశాను. పూజలో ఇరుప్రక్కలా కూడా రాగి చెంబులకి గోవిందనామం వేసి తులసి దళాలతో అలంకరణ చేశాను.
అల్పురాలని, అశక్తురాలని, భగవంతుడికి నేను ఏ పువ్వులతో పూజ చేయగలను? కాబట్టి మా పెరట్లో పూచినటువంటి నూరు వరహాల పువ్వులను తీసుకువచ్చి స్వామివారికి చక్కగా అలంకరణ చేశాను. ఉన్నంతలో భగవంతుని చక్కటి అలంకరణతో పూజ చేసుకోవడం నాకున్నటువంటి అలవాటు. సపరేట్గా పీఠం పెట్టదలిచిన వారు చక్కగా పీటపైన శంకు చక్ర నామాలను వేయండి. అలాగే శంకు చక్ర దీపాలు ఉన్నట్లయితే పూజలు పెట్టుకోవచ్చు. ముఖ్యంగా మీ దగ్గర తులసి దళాలు లేనట్లయితే ఇలా వెండి తులసి కోట ఉన్న పూజలు పెట్టుకోండి. శంకు చక్ర నామాలను పీటపైన వేయట వెసులుబాటు లేనట్లయితే ఇలా వెండివి కనుక మీ దగ్గర స్వామివారి యొక్క నామం ఉన్నట్లయితే చక్కగా పూజలు పెట్టుకోవచ్చు. అలాగే మనం ఏ పూజ చేసినా సరే నిండుగా పసుపు కుంకాన్ని పూజలు పెట్టుకోవాలి. పూజ చేసేటప్పుడు మీ దగ్గర స్వామివారి యొక్క చిత్రపటం శ్రీదేవి భూదేవి సమేతంగా ఉన్నటువంటి చిత్రపటం లేనట్లయితే వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవి సమేతంగా ఉన్నటువంటి చిత్రపటమైన లేదా లక్ష్మీనారాయణుల యొక్క చిత్రపటమైన పూజలు పెట్టుకోవచ్చు. అలాగే స్వామి అమ్మవారి విగ్రహాలు ఉన్న పూజలు పెట్టుకోండి, చాలా మంచిది. అలాగే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, నేను కమల దీపాలు ఉంటే కమల దీపం పైన స్వామివారిని పెట్టుకుంటున్నాను. స్వామివారి పక్కనే మరొక కమల పుష్పంలో అమ్మవారి యొక్క విగ్రహం కూడా పూజలు పెట్టుకుంటున్నాను. మీ దగ్గర కామాక్షి దీపం ఉన్నా సరే పూజలు పెట్టుకోండి, చాలా మంచిది. కామాక్షి దీపాన్ని కూడా చక్కటి అలంకరణ చేసి నువ్వుల నూనె వేశానండి. నువ్వుల నూనె పోసి రెండు ఒత్తును కొత్తగా చేసి అలంకరణ చేశాను. అలాగే స్వామివారి యొక్క దీపం కూడా ఉందండి. ఇది వెంకటేశ్వర స్వామి దీపం అని అంటారు. నేను ఆ దీపాన్ని కూడా పూజలు పెట్టుకుంటున్నాను. పూజ చేసేటప్పుడు ఒక మంచి సువాసన అయితే వస్తూ ఉండాలండి. అది ఇంట్లో అయినా సరే, పూజ చేసే స్థలమైనా సరే, లేదా ఇంటి బయట సింహద్వారం దగ్గరైనా సరే ఎప్పుడూ కూడా ఇల్లు మంచి సువాసనతో ఉండాలి. కాబట్టి ఇల్లంతా కూడా ధూపం వేయండి. అలాగే పూజలో కూడా కొంచెం జవ్వాది పౌడర్ని చల్లండి. దేవాలయంలో వచ్చేటటువంటి పరిమళం అయితే మన ఇంట్లో కూడా రావాలి అంటే ఇలా కొద్ది కొద్దిగా జవ్వాది పౌడర్ని పూజ చేసేటప్పుడు చల్లండి. ఇవి స్వామివారికి చాలా ఇష్టం అండి. కస్తూరి, పునుగు, గోరోజనము, అలాగే దశాంగం ఇవన్నీ కూడా స్వామివారికి ఎంతో ఇష్టమైనవి. కాబట్టి ఇవి ఉంటే మీ దగ్గర చక్కగా పూజలు ఉపయోగించండి. స్వామివారు ఉప్పొంగిపోతారట. స్వామివారికి చాలా ఇష్టమైన సుగంధ ద్రవ్యమైన వస్తువులు అని చెప్తూ ఉంటారు. కాబట్టి మనం పూజా సామాగ్రి అమ్మే షాపుల్లో చక్కగా దొరుకుతాయి. వంద రూపాయలకి ఇవన్నీ కూడా దశాంగం, కస్తూరి, గోరోజనం, పునుగు ఇవన్నీ కూడా దొరుకుతాయి. వీటన్నిటిని కొద్ది కొద్దిగా స్వామివారి విగ్రహాలకు కానీ లేదా చిత్రపటానికైనా ఇలా తాకించాలండి. ఇలా తాకిస్తే స్వామివారు ఉప్పొంగిపోతారట. ఇలా ప్రతిరోజు కూడా తిరుమలలో వెంకటేశ్వర స్వామివారి గుళ్ళల్లో ఈ విధంగా ప్రతి ఒక్క వస్తువును కూడా ఉపయోగిస్తూ స్వామివారికి ఇవన్నీ కూడా తాకిస్తూ ఉంటారటండి. కాబట్టి మనకి దొరికిన వాటన్నిటితో కూడా మనస్ఫూర్తిగా భక్తి భావనతో స్వామివారికే మనం సేవ చేస్తున్నామని ఒక భావనతో అయితే పూజ చేయవలసి ఉంటుంది.
ఒకవేళ మీకు పూజలు ఇవేమీ దొరకలేదండి, ఏం చేయమంటారు అంటే బాధపడవద్దు. స్వామివారిని వీటన్నిటితో కన్నా ఒక భక్తితో అయితే మనం గెలుచుకోగలుగుతాం. కాబట్టి స్వామివారిని ఎంతో నియమనిష్టలతో ఉపవాసం చేసి స్వామివారి యొక్క అనుగ్రహానికి అందరూ పాత్రలు కావచ్చు. మనస్ఫూర్తిగా ఆర్తితో భగవంతుడికి చేసే ప్రతి ఒక్క పూజ కూడా స్వామివారి చేసినట్టుగానే మనందరం కూడా ఫీల్ అవ్వాలండి. మనం పూజ చేసేటప్పుడు స్వామివారే వచ్చి పూజలో కూర్చున్నారు అనే ఒక భావనతో పూజ చేయాలి. అంతేగాని మనం పటానికి పూజ చేస్తున్నాము లేదా విగ్రహానికి పూజ చేస్తున్నాము అని పూజ చేసినట్లయితే ఆ పూజకు ఫలితం ఉండదు. కాబట్టి స్వామి అమ్మవార్లే వచ్చి పూజలో కూర్చున్నారు అని ఒక భావనతో పూజ చేయాలి. కాబట్టి నేను ఎంతసేపు స్వామి అమ్మవారిని అలంకరణ చేసిన తర్వాత అలానే చూస్తూ ఉన్నానండి. ఎంత ముద్దుగా ఎంత ముచ్చటగా స్వామి అమ్మవారిని చూస్తుంటే సమయమే తెలియటం లేదు. మనం ఏ పూజ చేసినా ముందుగా వినాయకునికి పూజ చేస్తాం. కాబట్టి వినాయకు కూడా చక్కగా నేను గంధం కుంకుమతో అలంకరణ చేశాను. నూరు వరహాలతో చక్కటి అలంకరణ. ఇక వినాయకునికి కూడా యజ్ఞోపవేతం వస్త్రము సమర్పించి అక్షంతలతో అష్టోత్తరము లేదా ఓం గం గణపతియే నమః అంటూ వినాయకునికి పూజ చేయాలి. అలాగే పండు ఫలమైన చిన్న బెల్లం ముక్కగా పెట్టి స్వామివారికి దీపధూప నైవేద్యాలు సమర్పించాలి. ఇక ఆ తర్వాత సువాసన వచ్చే అగరబత్తులను చక్కగా వెలిగించండి. ధూప్ స్టిక్స్ ఉన్నా చక్కగా వెలిగించండి. నేను చిన్న తిరుపతి నుంచి తీసుకొచ్చినటువంటి ధూప్ స్టిక్స్ ఉన్నాయండి, వాటిని వెలిగించాను. ఒక మంచి సువాసన వస్తుందండి. మీ అందరికీ చాలామంది తెలిసే ఉంటుంది. ద్వారకా తిరుమలలో స్వామివారికి పూజలో ఉపయోగించినటువంటి పూరేకులతో అక్కడ ధూప్ స్టిక్స్ అవి తయారు చేస్తూ ఉంటారు. ఆ ధూప్ స్టిక్స్ని నేను ఎక్కువగా కొంటూ ఉంటానండి. ఇలా స్వామివారి పూజ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉంచుకొని పూజలో ఉపయోగిస్తూ ఉంటాను. ముందుగానే వరిపిండిలో ఆవు పాలు, అరటిపండు, బెల్లము వేసి కలిపి పక్కన పెట్టుకున్నాను. చిన్న చిన్న పిండి ప్రమిదలను తయారు చేసుకున్నాను. నాకు లీఫ్ షేప్లో ఉన్నటువంటి చిన్న చిన్న ప్రమిదలు ఉన్నాయండి, ఇతర ప్రమిదలు. వాటికి తగ్గట్టుగా ఈ ప్రమిదలు తయారు చేశాను. మీరు రౌండ్గాను తయారు చేయవచ్చు. అలాగే పువ్వొత్తులను నువ్వుల నూనెలో నానబెట్టుకున్నట్లయితే దీపం ఎక్కువసేపు వెలుగుతుంది. అలాగే నిలబడి పువ్వొత్తు అనేది వెలుగుతూ ఉంటుంది. అలాగే ఈ రోజున స్వామివారికి ఎంతో ఇష్టమైన రావి ఆకు పైన దీపాన్ని వెలిగించండి. రావి ఆకు పైన పిండి దీపం వెలిగిస్తే స్వామివారికి చాలా ఇష్టమట. కాబట్టి నేను పూజలో చూపించినటువంటి ఏవైనా సరే మీ దగ్గర ఉన్నట్లయితే పూజలో ఉపయోగించి పూజ చేయడానికి ప్రయత్నించండి. ఒకసారి కళ్ళు మూసుకొని స్వామివారిని ధ్యానం చేస్తూ స్వామివారి యొక్క రూపాన్ని తలుచుకొని ఓం నమో వెంకటేశాయ అని స్వామివారిని తలుచుకుని పూజను ప్రారంభించండి. పిండి ప్రమిదలన్నింటికి కూడా గంధం కుంకుమట్లతో అలంకరణ చేశాను. పువ్వొత్తులు పెట్టి ఇక ఒక్కొక్క దీపాన్ని వెలిగిస్తూ ఉన్నాను. స్వామివారి యొక్క నామజపం చేస్తూ ముక్కోటి ఏకాదశి రోజున పూజ, ఉపవాస దీక్ష చేస్తే పాపాలు తొలగిపోవడమే కాదట, అష్టైశ్వర్యము కలుగుతుందట. ఈ రోజు చేసే పూజలు దానాల వల్ల ఏడాదిలో ప్రతి ఒక్క ఏడాదికి చేసిన పుణ్య ఫలితం దక్కుతుందట. ఈరోజు ఏ చిన్న మంచి పని చేసినా ఏడు జన్మల పాపాలు తొలగిపోతాయట.
ఇంతటి విశేషమైన వైకుంఠ ఏకాదశి రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో డిసెంబర్ నెలలో ఎప్పుడు వచ్చింది అంటే స్వస్తి శ్రీ చాంద్రమానైన శ్రీ శోభకృత్ నామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశిర మాసం, ఏకాదశి తిథి. రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో డిసెంబర్ ఇరవై రెండో తారీఖు శుక్రవారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఎనిమిది నిమిషముల నుంచి ప్రారంభమైన వైకుంఠ ఏకాదశి తిథి రెండు వేల ఇరవై మూడో సంవత్సరం డిసెంబర్ ఇరవై మూడో తారీఖు అనగా శనివారం ఉదయం ఏడు గంటల యాభై మూడు నిమిషముల వరకు ఏకాదశి తిథి ఉన్నది. అంటే మనందరం కూడా శనివారం వేళ వైకుంఠ ఏకాదశి పూజను చేసుకుని ఈరోజు ఉపవాసం ఉండవలెను. ఎందుకు అంటే హిందూ ధర్మశాస్త్ర ప్రకారంగా మనకి తెల్లవారుజామున అంటే సూర్యోదయ సమయానికి ఏ తిథి ఉంటుందో ఆ రోజున ఆ తిథిగా పరిగణిస్తాము. కాబట్టి ఇరవై మూడో తేదీన శనివారం వైకుంఠ ఏకాదశి పండుగను అందరూ జరుపుకోవచ్చు. వారంలో శనివారం అంటే స్వామివారికి చాలా ఇష్టం. అందులోనూ వైకుంఠ ఏకాదశి చాలా విశేషం. కాబట్టి రెండు కలిపి వచ్చిన వేళ చాలా విశేషంగా మనం ఈ రోజున ఉదయం తెల్లవారక ముందే స్వామివారికి సుప్రభాత సేవ అంటే చాలా ఇష్టం కదండి. కాబట్టి బ్రహ్మ ముహూర్తంలో మూడున్నర నుంచి ఉదయం ఐదున్నర సమయంలోపు పూజని చక్కగా పూర్తి చేయండి. ఒకవేళ మీకు ఆ సమయంలో పూజ చేయడం కుదరకపోతే ఐదున్నర నుంచి ఉదయం ఏడున్నర లోపు మీరు పూజను పూర్తి చేయవచ్చు. మరి స్వామివారిని ఉత్తర ద్వార దర్శనం ఎప్పుడు చేయాలండి ఈ రోజులో అని అడిగినట్లయితే ఈ రోజు మొత్తంలో ఎప్పుడైనా సరే వైకుంఠ ద్వారం అంటే ఉత్తర ద్వారం గుండా మీరు ఉత్తర ద్వార దర్శనం అనేది ఈరోజు మొత్తం ఎప్పుడైనా చేయవచ్చు. అలాగే ఈ రోజున స్వామివారికి పెట్టవలసిన నైవేద్యం ఏమిటి అంటే చలిమిడి, వడపప్పు, పానకం లేదా పండ్లు, ఆవు పాలతో చేసిన పరమన్నం నివేదన చేయవలసి ఉంటుంది. ఇక ఈ రకంగా స్వామివారిని భక్తి శ్రద్ధలతో ఎవరైనా పూజ చేయవచ్చు. సరేనండి, స్వామివారిని పూజించాం. మరి ఏకాదశి రోజున చేయవలసిన ఉపవాస దీక్ష గురించి చెప్తానన్నారు అని అడిగినట్లయితే ఏకాదశి ముందు రోజున దశమి తిథి వస్తుంది. మరి దశమి తిథి నాటి నుంచే ఉపవాస దీక్ష అనేది చేయవలసి ఉంటుందండి. కాబట్టి దశమి సాయంత్రం వేళ నుంచి ఉపవాసం అనేది పూర్తిగా ఉండవలసి ఉంటుంది. అందుకని చెప్పి దశమి తిథి ఉదయం నుంచి తదేకంగా తినడం, లేదంటే ఆ రోజున నాన్ వెజ్ అది తినడం లాంటివి చేయకూడదు. సరిగ్గా మితాహారం తింటూ ఒక పొద్దు అంటే మధ్యాహ్నం పూట భోజనం చేసిన తర్వాత ఇక దశమి సాయంత్రం వేళ నుంచి ఉపవాసం అనేది ఉండడం ప్రారంభించాలి. ఏకాదశి రోజున పూర్తిగా నిరాహారంగా ఉండి మరుసటి రోజు ద్వాదశి నాడు ఉపవాసాన్ని విరమించవలసి ఉంటుంది. ఆరోగ్యంగా ఉన్నవారు ఈ విధంగా ఉపవాసం చేయండి. లేదండి మాకు ఆరోగ్యపరంగా మాకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి అనుకున్నవారు పాలు పండ్లు తీసుకుని ఉపవాసం ఉండవచ్చు. రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో శనివారం వేళ మనకి ఏకాదశి తిథి అనేది ఉదయం ఏడు గంటల యాభై మూడు నిమిషముల వరకే ఉంది. కాబట్టి తదుపరి ద్వాదశి వచ్చింది. కాబట్టి ద్వాదశి రోజున అంటే ఉదయం ద్వాదశి నాడు మీకు ఆ తిథి నుంచి ఉంది కాబట్టి మీరు పూజ చేసిన తర్వాత మధ్యాహ్నం నుంచి భోజనం చేయవచ్చు. అంటే ద్వాదశి రోజున ఉపవాస దీక్ష అనేది పూర్తవుతుంది. అనగా శనివారం మధ్యాహ్నానికి మీరు ఉపవాసాన్ని విరమించవచ్చు. మాకు అసలు ఉపవాసం చేయడం అనేది కుదరదండి, మాకు ఆరోగ్యపరంగా అవనవండి, లేదంటే ఉద్యోగరీత్యా మాకు ఉపవాసం ఉండడం కుదరదు అనుకున్న వారు ఎవరైనా సరే మీరు ఇలా గోవు చుట్టూ మూడు ప్రదక్షిణలు చేయండి. అంటే ముక్కోటి దేవతలు మనకి ఆవులో ఉంటాయని చెప్తూ ఉంటారు కదా, ఆవును పూజిస్తే ముక్కోటి దేవతలను పూజించినట్లే. కాబట్టి మీకు వీలైనట్లయితే ఈ విధంగా గోమాతకు చక్కగా బొట్టు పెట్టి మూడు ప్రదక్షిణలు చేయండి. ముక్కోటి ఏకాదశి పూజ పూర్తి ఫలితం కోసం ఈ విధంగా చేయండి. అంటే ఉపవాస దీక్ష చేయలేని వారు, పూజ చేయడం కుదరని వారు ఈ విధంగా ఆవు చుట్టూ మూడు ప్రదక్షిణలు చేయండి. లేదా గోసేవ చేసినా చాలా మంచిదండి. గోసేవ అనగా గోవు చుట్టూ ఉన్నటువంటి గ్రాసాన్ని తొడవటము, ఆవు పేడను ఎత్తడం, ఇదంతా కూడా గోసేవ కిందే వస్తుంది. కాబట్టి గోసేవ చేసినా చాలా మంచిది. ముక్కోటి ఏకాదశికి ఎందుకింత విశిష్టత అని అన్నట్లయితే ముక్కోటి ఏకాదశి నాడే హాలాహలం అమృతం రెండూ పుట్టాయట. ఈరోజే శివుడు హాలాహలం అనగా విషాన్ని మింగాడట. మహాభారతంలో యుద్ధంలో భగవద్గీతను కృష్ణుడు అర్జునునికి ఇదే రోజున ఉపదేశించాడట. ఈ విధంగా స్వామి అమ్మవార్లను అందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఈ ముక్కోటి ఏకాదశి నాడు పూజించండి. అలాగే స్వామివారి యొక్క అనుగ్రహం మీ మీద, మీ కుటుంబం మీద ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటాను. అప్పటి వరకు నమస్కారం అండి.